ఓం శ్రీ లక్ష్మీనారాయణ దేవతాభ్యో నమః. ఓం లక్ష్మీనారాయణాయ నమః. స్యాసేత్యం బాహు కిమోరోపాదా ఉచేత్ బ్రాహ్మణోషముఖమాసీద్వా గంధద్వారాంధ్రాదర్శాయ దీపజ్యోతిర్ నమస్తుతే. స్థిరో భవ స్వస్తిరో భవ షణ్ణో భవ. ఈ మంగళారతిలో అక్షరం వేసేయండి. గోపాలకృష్ణ భగవానికి వెంకటరమణ గోవింద గో వెంకట నైవేద్యం సరే. అవశోచారం అవదాతారం వసుదేవసుతం దేవం కంచచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే.
రాధాకృష్ణ భగవానికి హరే కృష్ణ.
बोलो राधा कृष्ण भगवान की, गोपाल कृष्ण भगवान की।
పువ్వుల కొలను
Arjun Charan
వాతావరణము పూలు
Charan
పద పద రావే
.
జయ జనార్దన కృష్ణ రాధికా. పదాంబుజం కృష్ణశ్యామకోమలం భక్తవత్సలా.
కొల్లగొట్టినాడే.
డీజే సాయి
అల్లరి పిల్లగాడే, నల్లవాడే, పుల్లవాడే, అమ్మమ్మో అల్లరి పిల్లగాడే, యాదవోడే.
గోకులాష్టమి కృష్ణాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతున్నది. నిన్నటి రోజున కృష్ణాష్టమి జన్మ కృష్ణ జన్మని యొక్క పూజ చేసుకోవడం జరిగింది. ఈరోజు గోపాల కాలువ అంటే ఉట్టి కొట్టడము నిర్వహించడం జరుగుతున్నది. ఇటు కార్యక్రమము గత ముప్పై సంవత్సరాలుగా నిరంతరం కొనసాగిస్తున్నాము. గ్రామంలో ఉన్నటువంటి గ్రామ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండాలని చెప్పేసి ఆ భగవంతుడికి ప్రార్థిస్తూ ఇటు కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాము. శ్రీకృష్ణ పరమాత్మ ప్రపంచానికే జగద్గురువు. ఆయన ఉపదేశం చూపించినటువంటి గీత ద్వారా మనుషుల యొక్క మనుగడ, మనుషుల యొక్క గీతని మార్చుకునే శక్తిని భగవద్గీత ద్వారా ఇవ్వడం జరిగింది. ఆయన యొక్క మహిమలు చూస్తే చాలా అద్భుతము. ఆయన మనిషి అవతారంగా వచ్చి మానవుడు దేవుడుగా ఏ విధంగా మారాలనేది గీత ద్వారా మనకు తెలియజేశారు. మనము అందరూ కూడా గ్రామంలో ఉన్నటువంటి గ్రామ ప్రజలు కానీ దేశ ప్రజలు అందరూ కూడా సుభిక్షంగా ఉండాలని తెలియజేస్తూ తెలియజేస్తున్నాము. మేము యాదవ సంఘం ఆధ్వర్యంలో గ్రామ ప్రజల అందరి కృషితో యాదవ సంఘం నుండి వచ్చి హనుమాన్ మందిరం వద్ద పూజా కార్యక్రమం నిర్వహించి ఇక్కడ ఉట్టి కొట్టి సంఘం వద్ద ఉట్టి కొట్టి భోజన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగినది. ఇటు కార్యక్రమంలో పాల్గొన్నటువంటి భజన బృందంకు గ్రామ ప్రజలందరికీ కూడా కృష్ణాష్టమి శుభాకాంక్షలు తెలియజేస్తాను.